ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవరో పిచ్చి ఏదో బాగా చెప్పారు, వాడు మాట్లాడుతున్నాడు అవలగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళ కాడికి? ఏ మీకెందుకు పోతాను? ఏదో మీద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా? ఈ పద్ధత తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? కానీ ఈ విధంగా 10 ఏళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పేసి చాలా సీరియస్.
మోసం ఇస్తా.
సిగ్గులేని దరిద్రులు అని అంటారు. మూడముఖానికి ముండ జీవు. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటారు. ఎవరో మీలాంటి కుక్క కాదు నక్క కాదు ఖరాబ్ చేస్తామని ఇప్పుడు వస్తామా? హౌలా కోసిన లెక్క మాట్లాడుతాం. వాళ్ళంతా సోషల్ మీడియా అబద్ధాలు ప్రచారం చేస్తుంటా ఒక్కటన్నా మనకి సిగ్గు శర్మ ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్ట్ ఉత్తర భారత్ ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి వచ్చిన కుక్క మూతి కిందే మీరు. ఎవరో పిచ్చి ఏదో బాగా చెప్తారు, వాడు మాట్లాడుతున్నాడు అవలగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళ కాడికి? ఏ మీకెందుకు పోతాను? ఏదో మీద పీకినట్టు పడగొట్టినట్టు.
ఇంకా ఉన్నాయి, ఇంకా రండా ముండా అనే కూడా ఉన్నాయి. ఇంకా దొరకలే. ఇంకా నా తలకాయ ఆరు ముక్కలు చేస్తాడు, నా తలకాయ ఆరు ముక్కలు చేస్తాడు.
మిమ్మల్ని ఆరు ముక్కలు చేస్తారు.
పోతా అని చెప్పిన. నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తావు చెప్పు, పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను కదా, ఇస్తే నేను వచ్చి 6 ముక్కలు కాదు 7 ముక్కలు నరుక్కుంటా అని చెప్పి నేను అన్నా. ఇంటికో ఉద్యోగం ఇస్తాను కదా, ఈ నా తల 6 ముక్కలు నరుకు అని చెప్పి అన్నా. రుణమాఫీ చేస్తాను చెయ్యి, 6 ముక్కలు నరుకు అని చెప్పిన. దళితులకు 3 ఎకరాలు ఇస్తాను ఇయ్యి, 6 ముక్కలు నరుకు అని చెప్పిన. పోడు భూముల సమస్య పరిష్కరించు, 6 ముక్కలు నరుక్కుంటా అని చెప్పిన. అప్పుడు ఏమన్నాడు? ఏ బండి సంజయ్ నేను ఇష్టపెట్టా బిడ్డని రోజు ప్రెస్ మీట్ పెడతాను సంగతి చూస్తాడు. 6 ముక్కలు నరుకుతాడు. చలో దీపం నీకు నాకు స్టార్ట్, యుద్ధం స్టార్ట్, 6 ముక్కలు ఎప్పుడు నరుకుతావు చెప్పు అని చెప్పినాక మళ్ళీ బంద్ చేసిండు. ఇక మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టలే. ఇలా బూతు అంటేనే కేసీఆర్, బూతుకు వేరే అర్థమే కేసీఆర్. తెలంగాణ ఇవాళ నీ బూతు పురాణం చూసినాకనే తెలంగాణ.